హల్లెలూయా. ఒకసారి నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయంలోకి వెళదాం. నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం మనం రెండో వచనం చదువుకున్నాం కదా ఇందాక. మొదటి వచనం ఒక్కసారి చదవండి. ఆ మరియు యెహోవా మోషేతో, మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము. నీవు పగలగొట్టిన మొదటి పలకల మీద ఉన్న వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసెదను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం దేవుని సన్నిధికి ఏం తీసుకురావాలంటే, ఇందాక చదువుకున్నాం, మీరు ఒట్టి చేతులతో రాకూడదంట దేవుని సన్నిధికి. ఏ చేతులతో రాకూడదు? ఒట్టి చేతులతో రాకూడదు. మరి ఏం తీసుకురావాలి పాస్టర్ గారు? కేజీ మటన్ తెమ్మంటారా? కేజీ చికెన్ తెమ్మంటారా? నాలుగు కేజీలు చేపలు తెమ్మంటారా? ఇవేమి వద్దు. లేకపోతే ఒక ఏమండి కానుకకు ఒక పెద్ద మూట తెమ్మంటారా? అది కూడా వద్దు. మరి ఏం తేవాలి పాస్టర్ గారు అంటే, నీ పగలగొట్టిన రాతి పలకలు తేవాలా. ఏం పగలగొట్టామండి? రాతి పలకలు మేమెక్కడ పగలగొట్టామండి? రాతి పలకల మీద ఏమి రాయబడినాయో తెలుసా? దేవుని యొక్క ఆజ్ఞలు. ఇదిగో దేవుని ఆజ్ఞలను అతిక్రమించి నీ హృదయం అనే పలకను పగలగొట్టావు. నీ హృదయం అనే పలకల మీద దేవుని ఆజ్ఞలు రాసుకోవలసిన నీవు నీ హృదయం అనే పలకల మీద ఆజ్ఞలు లేకుండా పగలగొట్టేశావు. దేవుడేమో ఆజ్ఞలలో నీవు దేవుని సన్నిధిలో సమయం గడపాలి, పరిశుద్ధ దినాన్ని ఆచరించాలంటే నీవు ఆచరించట్లేదు. నీ పలక పగలగొట్టేశావు. నీ పలకల మీద ఉన్న దేవుని ఆజ్ఞను పగలగొట్టేశావు, తుడిచివేశావు. కనుక ఆ పగిలిపోయిన ఆ రాతి పలకలను నీవు మరలా చెక్కి దేవుని సన్నిధికి తీసుకురావాలి. దేవునికి స్తోత్రం. అంటే ఏం చేయాలా? నీ హృదయం అనే పలకల మీద మరలా నీవు దేవుని యొక్క ఆజ్ఞలను రాసుకొని తీసుకురావాలి. అంటే పశ్చాత్తాప మనస్సుతో నీవు దేవుని సన్నిధికి రావాలి. విరిగి నలిగిన మనస్సుతో నీవు దేవుని సన్నిధికి రావాలి. ఎందుకయ్యా పగిలిపోయిన రాతి పలకలు అని మనం మోషేని అడిగితే కోపముతో ఆ రాతి పలకలను పగలగొట్టేశాడు మోషే. ఎందుకని? ఆ సమయంలో ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తారు? విగ్రహాన్ని ఊరేగుకుంటా ఓహో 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 అని చెప్పి ఆ దూడను చూసి వీళ్ళందరూ డ్యాన్సులు వేసి గంతులేస్తుంటే సేవకుడిగా ప్రవక్తగా మోషే కోపం వచ్చి దేవుడిచ్చిన రాతి పలకలు పగలగొట్టేశాడు. నీవు కూడా పగలగొట్టేసావుగా కోపంతో, పాస్టర్ గారి మీద కోపంతో. ఈ పాస్టర్ గారు రమ్మంటాడా? ఇవాళ వెళ్ళకుండా ఉందా, ఏం చేస్తాడో చూద్దాం. పాస్టర్ గారు రమ్మంటాడా? దేవుడి వాక్యం దేవుని సన్నిధికి రా అని చెబుతాడా? ఈ రోజున మానేద్దాం అని కోపంతో నువ్వు మానేసిన రోజులుంటే నీ రాతి పలకలు, నీ హృదయ పలకలు పగిలిపోయినట్టే. ఒకవేళ నీలో పాపముండి నీవు దేవుని సన్నిధికి రాకపోతే పాపముతో నీ హృదయం అనే పలకలు నీవేం చేశావు? పగలగొట్టేశావు.
నీ హృదయంలో ఉన్న సమర్పణ పోయింది, నీ హృదయంలో ఉన్న ప్రతిష్ట పోయింది, నీ హృదయంలో ఉన్న పరిశుద్ధత పోయింది. అంటే నీ హృదయం ఏమైపోయింది చెప్పనా? రాతి గుండెగా మార్చబడిపోయింది. ఈ రోజున దేవుడు అంటున్నాడు, నీ రాతి గుండె మాంసపు గుండెగా మారుస్తాను. నీవు మాంసపు గుండెగా నీ గుండెను మార్చుకొని దేవుని సన్నిధికి వస్తే, నీవు మరలా నీ సమర్పణను పునరుద్ధరించుకుంటే, నీ ప్రతిష్టను పునరుద్ధరించుకుంటే, నీ యొక్క పరిశుద్ధతను పునరుద్ధరించుకుంటే మేలు నీకు అంటున్నాడు దేవుడు. నీవు దేవుని సన్నిధి ఎలా కనబడాలా? కఠిన మనసుతో కనబడకూడదు. కొంతమంది ఎన్ని చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా వారిలో ప్రవర్తన ఏ పోసాన మారదు, ఏ పోసాన మార్చుకోవడానికి ఇష్టపడరు. దేవుడు ఎలా చేస్తాడు అలాంటి వారి జీవితంలో కార్యం? ఏమండి, ఎలా చేస్తాడండి? ఎలా నమ్ముతాడు నువ్వు సిద్ధపడుతున్నావంటే? ఎలా నిన్ను దేవుని రాజ్యానికి ఆయన తీసుకెళ్ళడానికి ఇష్టపడతాడు? ఈ రోజున ఆలోచన చేయాలి. దేవుని వాక్యం ఏది చెబితే మనం తప్పకుండా అది తూచా తప్పకుండా చేయాల్సిందే, మారు మాట్లాడడానికి లేదు. అవునండి, రోడ్డు మనకు పోసేటప్పుడు రోడ్డు పక్కన మనకు సంబంధించింది ఏదైనా ఉంటే గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ప్రొక్లైన్ తీసుకొచ్చి మొత్తం పడగొట్టేస్తారు. ఏం చేస్తారు? అడ్డంగా ఏదైతే ఉందో మొత్తం పగలగొట్టేస్తారు. నువ్వు నెత్తి నోరు కొట్టుకున్నా, నువ్వు ప్రొక్లైన్ కింద పడినా, ఏమంటే వాళ్ళ మీదకి వెళ్ళి దెబ్బలాడినా వాళ్ళు పడగొట్టడం మాత్రం ఆపరు. ఏమండి ఆపుతారా? ఎందుకని? నీవు రోడ్డు మీద కట్టేశావు కనుక, నీవు గవర్నమెంట్ వారు ఆక్రమించేశావు కనుక ఇది నీవు తప్పకుండా ఇక్కడ తీసివేయాల్సిందే. అలాగని మనం ఎంత తిరగబడినా, ఎంతమందిని తీసుకొచ్చినా వాళ్ళు ఆగుతారా? ఆగరు. ఈరోజు నీవు మనుషుల మాటకు లోబడుతున్నావు, అధికారుల మాటకు లోబడుతున్నావు, నీ కుల పెద్దల మాట మాట వింటున్నావు, నీ పెద్దల మాట వింటున్నావు. కానీ దేవుని మాట మాత్రం ఏం చేస్తావు? దేవుని మాట మాత్రం మనకు లెక్క ఉండదండి. దేవుని మాట మాత్రం ఎక్కడా కూడా లెక్క ఉండదు. మళ్ళీ పైగా పాస్టర్ గారు చెబితే ఏమండి, మళ్ళీ పైగా పాస్టర్ గారి మీద కోపపడటం. ఏమండి ఇలా చెబుతాడా పాస్టర్ గారు? దేవుని సన్నిధికి రమ్మంటాడా? దేవుని సన్నిధిలో సరి చేసుకోమంటాడా? దేవుని సన్నిధిలో మారు మనసు పొందమంటాడా? కుదరదు అని గనుక నీవు మానేసావో నీవే దేవుని దగ్గర ఉత్తరవాది అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. దేవుని దగ్గర నీవు సమాధానం చెప్పుకోవాలి. దేవుని తీర్పులో నీవు నిలబడవలసిన అవసరం ఉంటుందనే విషయం నీవు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డ.
నీవు గనక రాతి పలకలు చెక్కుకొని నీ యొక్క పరిశుద్ధతను, నీ సమర్పణను, నీ ప్రతిష్టను నీవు మార్చుకొని గనక నీవు దేవుని సన్నిధికి వస్తే ఏమండి, దేవుడు అక్కడ ఏం చేస్తాడు తెలుసా? ఒక్క మాట మీ జ్ఞాపకం చేసి ముగిస్తా. ముప్పై నాలుగు ఐదో వచనం చదవండి. మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటించెను. దేవునికి స్తోత్రం. నీవు గనక నీ హృదయాన్ని సరి చేసుకొని దేవుని సన్నిధికి వస్తే అక్కడ ఎవరుంటారో తెలుసా? దేవుడు దిగి వస్తాడంట మన మధ్యలోనికి. ఏమండి, మేఘములో దేవుడు అక్కడ మన మధ్యలోనికి దిగి మన దగ్గర ఆయన నిలుస్తాడు. దేవునికి స్తోత్రం. నీవు గనక మనస్సు మార్చుకోకపోతే దేవుని యొక్క ప్రసన్నతను నీవు అనుభవించలేవండి. దేవుని యొక్క ఏమండి సాన్నిధ్యాన్ని నీవు అనుభవించలేవు. దేవుని యొక్క దర్శనాన్ని నీవు అనుభవించలేవు. ఆయన మన మధ్యలోనికి దిగి రావాలంటే నీ పగిలిపోయిన రాతి పలకలు మరలా ఏం చేయాలి? నీవు చెక్కాలి. నీ హృదయాన్ని చెక్కాలి, సరి చేసుకుని చెక్కాలి, సమర్పణతో చెక్కాలి, ప్రతిష్టతతో చెక్కాలి, పరిశుద్ధతతో చెక్కాలి. నీవెంతకాలమైనా మార్చబడకపోతే నీవు బుద్ధి లేని కన్యకగానే మిగిలిపోతావేమో, జాగ్రత్త అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు ఈ రోజున. ఏమండి, హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు ఈ రోజున. కనుక నీవు ఒక్కసారి దేవుని సన్నిధికి రావటం ప్రారంభించావంటే ఏం చేయాలా? నీవు ఎలా పడితే అలా నడవటానికి కుదరదు. ఏమండి వింటున్నారా? ఏమండి సంఘస్థులారా, నీవు ఒక్కసారి దేవుడు కావాలని దేవుని సన్నిధికి వస్తే నీవు ఇక్కడ నీకిష్టం వచ్చినట్లుగా నడవటానికి కుదరదు. ఎలా నడవాలి? ఏ పాస్టర్ గారు చెప్పినట్టే నడవాలా? అవసరం లేదు. పాస్టర్ గారు చెప్పినట్టు నడవద్దు, దేవుడు చెప్పినట్లు నీవు నడుచుకో, అది నీకు మేలు. దేవునికి స్తోత్రం. పాస్టర్ గారు దేవుని మాట చెబితే నడుచుకో, దేవుని మాట కాకుండా వేరే కథ చెబితే నడవద్దు. అర్థమవుతుందా మీకు? దేవుని చెప్పినట్లుగా నీవు నడుచుకుంటేనే నీకు సిద్ధపాటు ఉన్నట్లు. దేవుని సన్నిధిలో కనబడటానికి నీవు సిద్ధపడితేనే అటువంటి వారు మాత్రమే దేవుని రాకడ కొరకు సిద్ధపడిన వారు. రెండో మాట మీ జ్ఞాపకం చేశా, దేవుని సన్నిధిలో కనబడటానికి ఉదయమునే లేచి ప్రార్థన ద్వారా దేవునితో నీవు మాట్లాడాలి. దాని ద్వారా నీవు సిద్ధపడాలి. నీవు సిద్ధపడకపోతే సిద్ధపడకపోతే దేవుని రాకడలో అదిగో బుద్ధి లేని కన్యకల్లాగా మీరు కూడా ఏం చేయాలి? రొమ్ము కొట్టుకోవలసిన అవసరత ఉంటదేమో అని దేవుడు ముందే మనలను హెచ్చరిక చేస్తున్నాడు. ప్రియమైన జనాంగమా, కనుక ఈ రోజున ఇకనైనా సమయం మించిపోయింది లేదు. ఇప్పుడైనా ఇకనైనా నీవు దేవుని సన్నిధిలో కనబడటానికి సిద్ధపడు. ఉదయమనే లేచి ప్రార్థన చేయడానికి సిద్ధపడు. రక్షణను నిర్లక్ష్యం చేయకుండా, మారు మనసును నిర్లక్ష్యం చేయకుండా, దేవుని రాకడ కొరకు సిద్ధపడే బాప్తిసం కొరకు నీవు నిర్లక్ష్యం చేయకుండా ఎక్కడైనా నీవు సిద్ధపడు. దేవుని రాకడ కొరకు సిద్ధపడు. దేవుని యొక్క రాజ్యములో యుగ యుగాలు జీవించే గొప్ప భాగ్యాన్ని పొందుకో. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఫలింపజేయునుగాక.
ఆమేన్, ఆమేన్.